ఈ నెల 24 నుంచి తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలని పురస్కరించుకుని ప్రతి ఏటా స్వామివారికి కొత్త పరదాలు బహుకరిస్తూ ఉంటారు. ఈ పరదాలను దర్జీమణి అత్యంత సుందరంగా తయారు చేసి స్వామివారికి సమర్పిస్తారు. ఎవరి దర్జీమణి, అతనికి మాత్రమే టీటీడీ ప్రాధాన్యత ఎందుకు ఇస్తుందనే దానిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
కోనేటి రాయుడు కొలువైనటువంటి తిరుమల వైకుంఠపురిలో ఈ నెల 24 నుండి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయి. ఈ క్రమంలోనే స్వామివారి మూల విరాట్కి మొదలుకొని ఆనంద నిలయం వరకు, అలాగే అన్ని ప్రాంతాలలోనూ స్వామివారికి ప్రత్యేకంగా పరదాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతిలో ఉన్నటువంటి ఓ దర్జీ స్వామివారికి నిత్యం పరదాలు కుడుతూ స్వామివారి కైంకర్యాలను, స్వామివారి పూజా కైంకర్యాల్లో పునీతమయ్యారు. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో ఉన్నటువంటి దర్జీ మణి, పరదాల మణిగా పేరొందినటువంటి అతను మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరదాల కైంకర్యం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎందుకు ఈ పరదాలు కైంకర్యాన్ని ప్రాధాన్యత కల్పించారు? ఈ పరదాల కైంకర్యం అంటే స్వామివారికి పరదాలు కావాలని టీటీడీ చిన్న విజ్ఞప్తి చేస్తే చాలు కోట్లాది మంది భక్తులు ఉన్నారు స్వామివారికి కానుకలుగా సమర్పించేందుకు. అయితే వారు ఎవరిని కాదని కేవలం పరదాల మనీకి మాత్రమే టీటీడీ ప్రాధాన్యత కల్పిస్తూ వస్తున్నది. ఎందుకు ఆ ప్రాధాన్యత కల్పిస్తున్నది, దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేది అతన్ని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే. ఇవాళ పరదాల మణిగా పేరొందినటువంటి మీరు స్వామివారికి నిత్యం పూజ ఈ పరదాలు సమర్పిస్తూ ఉంటారు. ఎందుకు ఆ ప్రాధాన్యత వచ్చింది? అసలు పరదాలు కుట్టాలని చెప్పేసి ఎట్లా ఈ కైంకర్యానికి ప్రాధాన్యత కల్పించారు ఏంటి?
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీనివాసుడు మా ఇంటి కులదైవం. మా తల్లిదండ్రులు పూర్వము దవనము మర్మము పండించి మిరాసి ఇచ్చి దేవాలయాలకు ఇచ్చేవాళ్ళు కౌలుకి చేసుకొని. అలాంటి అపూర్వమైన సేవ మా తల్లిదండ్రులు ఆ దేవదేవుడు చేసి తరించారు. మళ్ళీ మా ఊహ వచ్చినాక మా బాల్యమంతా ఆ దేవదేవుడిని చూసి తరించి మా ఇంటి దైవము, మా ఇంటి సర్వస్వము, మా కులదైవము. ఆయన పాదాల దగ్గరే పుట్టి ఆయన పాదాల దగ్గరే పెరిగి ఈయన ఇంత వాణి చేశాడు కలియుగ శ్రీనివాసుడు. మా కన్న తండ్రి శ్రీనివాసులు, మా అమ్మ పేరు సుబ్బమ్మ. మా ఇంటి దైవము శ్రీనివాసుడే. ఈ తల్లిదండ్రులు కన్నా నన్ను ఎక్కువగా నన్ను అంకును పెట్టుకొని నా వాక్కులో, నా వృత్తిలో, టెక్స్టైల్స్ వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి ఎదిగి ఇంత వాణి చేశారు.
పరదాలు ధరించాలి, పరదాలు స్వామివారికి సమర్పించాలి అనే భావన ఎప్పటి నుంచి మీలో వచ్చింది?
నా బాల్యం నుంచి 5 ఏళ్ళ ప్రాయం నుంచి ఆ దేవదేవుడికి మేము స్వామి దర్శనం చేసుకొని వచ్చి తరించే భాగ్యము.
పెరటాసి నెల 5 శనివారాలు మాల వేసుకొని మాకు 5 వారాలు ఇంట్లో తలిగేసుకొని స్వామి మొక్కు తీర్చుకుంటాను. మళ్ళీ నేను గత 27 సంవత్సరాలు ముందున్న అధికారులంతా నాకు బాగా దగ్గర ఉండేసి ఒక అద్భుతమైన గొప్ప సేవ చేయాలని సంకల్పించినప్పుడు పరదాలు కుట్టే భాగ్యం ఆ రోజు అధికారులు కలిగి నాకు ఇచ్చారు. ఈ అధికారులే సాక్షాత్తు శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి అంతే గొప్పగా ఉండాలని సంకల్పిస్తే ఆ దేవదేవుడే నా దగ్గర ఉండి ఇలాంటి అపురూపమైన అంతా చేతి వృత్తులే, అన్ని చేతివే పనివే, చేతి పని మీదనే ఇవంతా నాకు నగీషన్లతో నా వృత్తిలో వచ్చిన నైపుణ్యము రంగరించి నాకు ఆ స్వామి పరదా మీద కూడా అలంకార ప్రియుడు కదా కలియుగ శ్రీనివాసుడు, అలంకార ప్రియుడు, రోజు అలంకార ప్రియుడు, అత్యంత అద్భుతంగా వజ్ర వైడూర్యాలంతా ఆయన ధరిస్తూ ఉంటాడు, వెలకట్టలేని ఆభరణాలు.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులు పట్టింది ఈ పరదాలు తయారు చేసేదానికి? ఎన్ని రోజులు పట్టింది? ఎలాంటి ఈ అలంకరణలో వీటికి వస్తువులు వినియోగించారు?
స్వామి నెల రోజుల ముందు నాకు ఈ మెటీరియల్ అంతా సేకరించుకుంటాను. టెక్స్టైల్స్ వ్యాపారంలో నాకు బయట ప్రపంచమంతా పర్చేజ్ చేస్తాను కాబట్టి నాణ్యమైన వస్త్రాలు సేకరించి నా సొంత డబ్బుతోనే మళ్ళీ ఎక్కడ కానీ నేను లేకుండా స్వామికి ఆ కైంకర్లో ఉపయోగించి ఈసారి బ్రహ్మోత్సవము పద్మావతి పరిణోత్సవం వేసాము ఈసారి ఆ దేవదేవుడికి. అంటే బ్రహ్మోత్సవము చతుర్ముఖ బ్రహ్మ ఉత్సవం చేయాలని ఆ దేవదేవుని అడిగినప్పుడు సదా ఆయనకి ఆజ్ఞ ఇచ్చినప్పుడు బ్రహ్మోత్సవం నాకు నామకరణం జరిగింది. అప్పుడు ఆ పద్మావతి పరిణోత్సవం వచ్చినప్పుడు స్వామి తన దేవిరైన పద్మావతి తల్లిని వివాహం చేసుకున్నట్టుగా గడి వేశాను.
మరో బయట ఉన్నటువంటి ఆలయాలకు ఏమైనా ఇచ్చే అవకాశం ఇస్తున్నారా ఏంటి?
కలియుగ దైవం శ్రీనివాసుని పాదాల దగ్గరే ఆయన ప్రతిరూపాలంతా ఉంది. శ్రీనివాస మంగాపురం, రాములవారి గుడి, అమ్మవారు, కపిలేశ్వర స్వామి, కాళహస్తి, వరసిద్ధ వినాయకుడు కాణిపాకము, అలాగే ఆదిదేవుడు శ్రీశైలము మల్లన్నకి, అలాగే కనకదుర్గమ్మ తల్లికి, ఇలాగా అక్కడక్కడ కావాల్సిన వస్త్రాలు వాళ్ళు చెప్పినప్పుడు నేను పరుగును పరుగును పోయేసి ఉచితంగా స్వామి పరదాలు సమర్పించేసి ఆ దేవదేవుడికి సేవ చేసుకుంటూ ఉన్నాను. ఆ సాక్షాత్తుడే శ్రీనివాసుడే నాకు చెప్పి పంపిస్తున్నాడు.
ఇది ప్రధానంగా ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి దర్జీ ఇవాళ స్వామివారి కైంకర్యాల్లో పునీతులవుతూ, పునీతులు కావడమే కాకుండా ప్రతి ఏడాదిలో 4 పర్యాయాలు స్వామివారికి పరదాలను సమర్పించడమే కాకుండా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలు కూడా పరదాలను అత్యంత సుందరంగా రూపొందించి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఇలాంటి కైంకర్యాలలో పాటు స్వామివారి సేవకు కూడా పాత్రలవుతున్నటువంటి ఘటన చోటు చేసుకుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9 Tirupati.